మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండల కేంద్రంలో ఈరోజు సంక్రాంతి పండగ పర్వదిన సందర్భంగా జనతా యూత్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మండల్ తహసీల్దార్ పూనం చందర్, మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ చాయ్రాజ్, సీరోల్ సర్పంచి హనుమంతుల రమణ, తగరం ఉపలయ్య ఉప సర్పంచ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్, సుధారాణి, గ్రామ వార్డు సభ్యులు, గ్రామ మహిళలు, యువతీ యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా
పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కలిసి ఒక చోట చేరడం అనేది అది చాలా మంచి అన్నమాట ఆ గ్రామానికి. ఇటువంటిది అరేంజ్ చేసి, ఇటువంటి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన సర్పంచ్ గారికి, మన పిఎస్ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, యూత్ కమిటీ వాళ్ళకి అందరికీ కూడా thank you very much నా తరపున కూడా. ఎందుకంటే ఇలాంటివి మీరు ఆర్గనైజ్ చేస్తూ ఉంటేనే మన గ్రామం ఐక్యంగా ఉంటేనే, అంటే మనమంతా ఒకటి అనేది ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. అదొకటి మీరు దీని ద్వారా మీరు మళ్ళీ నిరూపించుకున్నారు మీ గ్రామము యొక్క ఉన్నతిని. అందుకని నేను చాలా thank you very much, చాలా కంగ్రాచులేషన్స్ ఆల్సో. ఇక్కడ ప్రైజ్లు వచ్చినాయా రాలేదా ఇదంతా సెకండరీ ఇష్యూ అమ్మ, ఎందుకంటే అదంతా చాలా వాటి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి సెకండరీ. మీరు పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరైతే ఇక్కడ ముగ్గులు వేశారో వాళ్ళందరూ కూడా విన్నర్స్ లెక్కనే. మీరు ముందుకు వచ్చి వేసినందుకు చాలా ధన్యవాదాలు, thank you. అలానే thank you organise చేసిన యూత్కి ముఖ్యంగా thank you very much.
Okay ma'am.